ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ గౌరీ శంకరాయ నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః. కార్తీక పురాణాంతర్గత 29వ అధ్యాయం. అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణము చేయుట. ఆత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు భయమిచ్చి రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనమును చెప్పి తిరిగి ఇట్లు నుడువ ప్రారంభించెను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదముల పైబడి దండ ప్రణామములను ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందున్న యొక్క సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతమును చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుచూ ఉన్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుము. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యమివ్వవలెనని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థులను చేయుటకు మీరు దయార్థ హృదయులై ప్రథమ కోపముతో నున్న శపించినను మరల నా గృహమునకు విచేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచి భాగ్యము నాకు కలిగినది. అందులకు గాను నేను మీకు ఉపకారమును ఎప్పటికీ నేను మరువలేను. ఓ మహానుభావ, నా మన సంతోషము చే మేమిట్లు స్తుతింపవలయును. మీ యొక్క మన సంతోషమును వనర్చి ఏ విధముగా మేము స్తుతించవలయునో తెలియజేయుడు. నా నోట పలుకులు రాకుండా ఉన్నవి, నోరు బొంగరుబోవుచూ ఉన్నది. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములను కడుగుచూ ఉన్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకను రుణపడియుందును. కానా ఓ పుణ్యపురుష, నాకు మరల నరజన్మ రాకుండా ఉండునట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణుడు ఎందును మనస్సు గలవాడనై ఉండునట్లుగా నన్ను ఆశీర్వదింపమని నేను పరిపరి విధములుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ విధముగా తన పాదముల పైబడి ప్రార్థించుతున్న అంబరీషుని ఆశీర్వదించి, ఓ రాజా, ఎవరు ఎదుటి వారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు ఒక్కానించి చెబుతూ ఉన్నవి కదా. ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాయి ధర్మశాస్త్రములు కూడా. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగు వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నేను నమస్కరించుట లేదు. నీవు కోరిక ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చుదువని ఆశిస్తూ ఉన్నాను. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠుడవగు చేత నీకు మనస్తాపము కలుగు చేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించి తిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కయితివి. నీవు భోజనము చేయుట నా భాగ్యము కాక మరొకటి ఏమైనా ఉండునా అని దుర్వాసముని ముంగట పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతన్ని భక్తుల్ని కడుంగుట పరిపరి విధములుగా పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా ఆ విందును ఆరగించి అతని భక్తుని ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళపోయేసాగెను. ఈ వృత్తాంతమంతియు కార్తీక శుద్ధ ద్వాదశి దినంబున జరిగినది గాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రతమ ప్రభావం ఎంతటి గొప్పదో మహత్యము గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. మీకు అర్థమైంది కదా. ఆ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఆదిశేషువు యొక్క పాన్పు పైన పనుకుని లేచి ప్రశాంత చిత్తతతో ఉంటాడంట శ్రీహరి. అందుచేత ద్వాదశి రోజున వ్రతము కూడా మంచి శక్తివంతమైనది, భక్తులను రక్షింపదగినది, అపారమైనటువంటి భక్తి ప్రపత్తులను ప్రసాదింపదగిన సమర్థవంతమైనటువంటి వ్రతం ద్వాదశి వ్రతము కూడా. ఏ విధముగా ఏకాదశి వ్రతము గొప్పదో అదే విధంగా ద్వాదశి వ్రతము కూడా గొప్పదని ఒక్కాడి నుంచి చెబుతూ ఉన్నాడు స్వామి. ఆ దినము చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసము నుండి పగలెల్లా హరినామము సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణుల చేత్తో కూడి భోజనము చేయునో అట్టి వాని సర్వ పాపములో సమూలంగా నివృత్తి చెందుతాయి. ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమగు దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నందున ఆ గడియలు దాటిపోతున్నాయి అన్నటువంటి భావంతో భుజింపవలసి వచ్చినది, భుజించవలయను కూడా. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసమునర్చుకొనవలనని కోరిక ఉండునో అట్టి వారు ఏకాదశి వ్రతముతో పాటు ద్వాదశి వ్రతము రెండునూ చేయవలయును. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతి పాత్రమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనదని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. దాని ఫలము గురించి ఎంత మాత్రము సంశయింపకుండా చేయవలేను. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అది గొప్ప వృక్షమై విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసరాన దశలో యమదూతల పాలు కానీయకుండా కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసే దేవతలే కాక సమస్త మానవులు తరించెదరు గనుక తరించెదరు. ఈ కథను ఎవరు చదివినను లేక వినినను ఎవరికైనా చెప్పినను సకలైశ్వర్యములతోనూ సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగునని ఆమె ఆత్రి మహాముని అగస్త్యునకు బోధించి ఆశీర్వదవచనము చేసియున్నారు. అది నేను చెప్పింది కాదు సోదరులారా, సోదరీమణులారా, దయచేసి అన్యథా భావించకండి. పరమవాస్తవంగా పురాణములో ఉన్న అంశమును మాత్రమే తెలియజేస్తూ ఉన్నాను. ఈ కథారూపంలో ఉన్నటువంటి 29వ అధ్యాయంలోని ఆ కథాంతర్గతంగా ఈ వాక్కును మునుల వారు చెప్తున్నారు, అత్రి మహర్షుల వారు. ఈ కథను ఎవరు చదివినను, వినినను, ఆలకించినను, ఎవరికైనా చెప్పుటకు ప్రయత్నము చేసినను సకలైశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగునని ఆత్రి మహామునుల వారు అగస్త్యునకు బోధించి ఆశీర్వాద వసనము చేసి ఉన్నారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మాసమందలి ఆ మహత్యమునందలి 29వ రోజున పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ నమః. Ved SathishTalks YouTube ఛానల్ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మరింతమంది బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి సతీష్.